మార్కు సువార్త 12వ అధ్యాయము 13వ వచనం నుండి 17వ వచనం వరకు. అంతట వారు యేసున్న మాటల్లో చిక్కించుకొనవలనని పన్నుగడ పన్ని పరిసయ్యులలో హేరోదీయులలో కొందరిని ఆయన వద్దకు పంపిరి. వారు వచ్చి, బోధకుడా, నీవు సత్యసంధుడవు, ఎవరికి భయపడవు, మోమాటము లేనివాడవు, దేవుని మార్గమును గూర్చిన వాస్తవము బోధించువాడవు. చక్రవర్తికి సుంకము చెల్లించుట న్యాయసమ్మతమా కాదా? నీ అభిప్రాయం ఏమి అని అడిగిరి. పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు అనేక సందర్భాల్లో యేసు ప్రభు యొక్క మాటల్లో తప్పు పట్టాలని ప్రయత్నం చేశారు. అందుకనే వారు అనేక ప్రశ్నలు వేసి ప్రభు యొక్క సమాధానం ద్వారా ప్రభుని తప్పుపట్టి ప్రభుని బంధించాలని, శిక్షించాలని ప్రయత్నం చేశారు. నేటి సువార్తలు కూడా పరిసయ్యులు, హేరోదీయులు ప్రభు వద్దకు వస్తున్నారు. కుట్రపూరితమైన ప్రశ్న వేస్తున్నారు. చక్రవర్తికి సుంకము చెల్లించుట న్యాయమా కాదా? చెల్లించవచ్చా చెల్లించకూడదా? నీ అభిప్రాయం ఏమి అని ప్రభుని ప్రశ్నిస్తున్నారు. ప్రభు ఇక్కడ అవుననినా కాదనినా ప్రభు యొక్క మాటల్లో తప్పు పట్టి ప్రభుని శిక్షించవచ్చు అని వారు కుట్రపూరితంగా ఆలోచించి వస్తున్నారు. ప్రభు అవునని చెప్తే ప్రజా వ్యతిరేకత వస్తుంది. చక్రవర్తికి సుంకం చెల్లించటము అది సబబే అంటే ప్రజలు వ్యతిరేకిస్తారు. ఎందుకంటే ప్రజలు చక్రవర్తిని వ్యతిరేకించారు. సుంకము చెల్లించవద్దు అంటే రోమను అధికారులు వచ్చి ప్రభుని బంధిస్తారు, ప్రభుని శిక్షిస్తారు. అందువల్ల ప్రభు అవునని చెప్పినా కాదని చెప్పినా ప్రభుకు సమస్య వస్తుంది అని కుట్రపూరితంగా వారు ఇటువంటి ప్రశ్నను ప్రభు ముందుంచుతున్నారు. ప్రభు వారి యొక్క ప్రశ్నకు గొప్పగా సమాధానం చెప్తున్నాడు. వారి యొక్క మనసులో ఉన్న ఆలోచనను గమనించి ప్రభు వారు వేసిన ప్రశ్నకు ఎంతో జ్ఞానముతో సమాధానం చెప్తున్నాడు. ప్రియా మిత్రులారా, మీ దగ్గర నాణాన్ని తీసుకురండి, మీ దగ్గర నాణం మీద ఎవరి బొమ్మ ఉన్నది అన్నప్పుడు అది చక్రవర్తి బొమ్మ అని వారు తెలియజేస్తున్నారు. చక్రవర్తికి చెందినది చక్రవర్తికి ఇవ్వండి, దేవునికి చెందాల్సింది దేవునికి ఇవ్వండి అని ప్రభు గొప్పగా తెలియజేస్తున్నాడు. ఈ విధంగా వారి యొక్క నోళ్లను మూయిస్తున్నారు. చాలా మంది శత్రువులు ప్రభుని ప్రశ్నించి ప్రభు యొక్క మాటల్లో తప్పు పట్టాలని ప్రయత్నం చేశారు. వారందరి యొక్క ప్రశ్నలకు ఇదే రీతిలో ఎంతో జ్ఞానముతో ప్రభు సమాధానం చెప్పి వారి యొక్క నోళ్లను మూయిస్తున్నాడు. ఇక్కడ ప్రభు తాను ఇచ్చిన సమాధానం ద్వారా మనందరికీ ఒక గొప్ప సందేశాన్ని ఇస్తున్నాడు. మనము దేవుని యెడల బాధ్యత కలిగి ఉన్నాము, అదే విధముగా సమాజం వల్ల బాధ్యత కలిగి ఉన్నామని తెలియజేస్తున్నాడు. దైవ చట్టాన్ని మనం గౌరవించాలి, అదే విధముగా మానవ చట్టాన్ని కూడా గౌరవించాలి. ఎందుకంటే మానవ చట్టము దైవ చట్టంలోంచి పుట్టుకొచ్చింది. మనందరికీ సామాజిక బాధ్యత ఉంది.
ఈ లోకంలో మనకున్న చట్టాలను గౌరవించాలి, చట్టాల ప్రకారంగా నడుచుకోవాలి, ఈ లోకములో మంచి పౌరులుగా జీవించాలి ప్రియా సహోదరి సహోదరులారా. అదే విధముగా క్రీస్తు యొక్క అనుచరులుగా ప్రభువు దయచేసిన ఆజ్ఞల ప్రకారంగా, చట్టాల ప్రకారంగా మనము జీవించాలి. జీవించి మనము మంచి కథోలికలము, మంచి క్రైస్తవులమని నిరూపించుకోవాలి ప్రియా మిత్రులారా.